శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అది 1960 మే నెల. పరమాచార్య స్వామివారు మధుర సమీపాన ఇలయత్తాం గుడిలో మకాం చేస్తున్నారు. కుటుంబంతో సహా మేము రామేశ్వర యాత్రకు బయలుదేరాము. మధురలో మీనాక్షి అమ్మవారిని సేవించుకొని ఇలయత్తాన్ గుడికి మధ్యాహ్నానికి చేరుకున్నాము. ఆనాడే స్వామి జన్మ నక్షత్రం. ప్రచండంగా ఎండ కాస్తున్నది. నాటుకోటి సేట్లు కట్టించిన అలవిమాలిన సత్రంలో మహాస్వామివారు ఒక మూల చీకట్లో బియ్యం బస్తాలు పేర్చి ఉన్న చోట బాచిపెట్లు పెట్టుకుని కూర్చొని ఉన్నారు. భక్తులు కూడా ఎక్కువ మంది లేరు. కొందరు సువాసినులు పళ్ళు పూలు తెచ్చి మహాస్వామి వారికి సమర్పిస్తున్నారు. కొందరు హారతులు పడుతూ పాటలు పాడుతున్నారు. ఆ సత్రపు భవనం ఎంత పెద్దదంటే బయట ఒకవేళ ఒక బాంబు వేసినా ఆ శబ్దం లోపలికి వినిపించదు. పాపం క్షమించుగాక, అంత పెద్దగా ఉన్నది. కొంతసేపు ఆ కార్యక్రమం కొనసాగింది. ఇంతలో వెలుపల నుంచి వచ్చిన భక్తులను మహాస్వామివారు అరవంలో బయట వర్షం కురుస్తున్నదా అని అడిగారు. దానికి ఆ భక్తులు అవును కురుస్తున్నది స్వామి అని బదులిచ్చారు. మళ్ళీ మహాస్వామివారు పెద్ద వర్షమా అని అడిగారు. ఆ భక్తులు బ్రహ్మాండంగా కురుస్తున్నది. మేము సత్రానికి బయలుదేరి వచ్చేటప్పుడు ఎండలో మా తలలు మాడిపోయాయి, కాళ్ళు కాలాయి. ఇప్పుడేమో కుంభవృష్టి కురుస్తున్నది అని బదులిచ్చారు. ముత్తైదువులు స్వామివారికి హారతులు పట్టే సమయానికి పిలిస్తే వచ్చినట్టు వచ్చింది అంత పెద్ద వర్షం, అది కూడా మే నెలలో. ఇలాగే ఒకసారి స్వామివారు సూళ్ళూరుపేట ప్రవేశించగానే ఉన్నట్టుండి వర్షం పట్టుకుంది. ధారాపాతంగా కురిసింది. ఆ ఊరివారు నాతో చెప్పారు, కొన్ని నెలలుగా వర్షాలు లేక అవస్థపడుతున్నామని. వారి అవస్థను దూరం చేయడానికే మహాస్వామివారు వర్షాన్ని కురిపించారు. మరొక నిదర్శనం, 1983లో జూలై నెలలో కర్నూలు పట్టణంలో కామకోటి పీఠం మహాస్వాములు చాతుర్మాస్యం చేశారు. పరమాచార్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి, ప్రస్తుత పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి, మూడవ ఆచార్య స్వామి శ్రీ విజయేంద్ర సరస్వతి స్వాములు ముగ్గురు ఆ చాతుర్మాస్యంలో పాల్గొన్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి, పరిసర ప్రాంతాల నుంచి ఆచార్యత్రయాన్ని సందర్శించడానికి వేలాది ప్రజలు అర్థించారు. స్వాములు కాలు పెట్టడానికి పూర్వం కర్నూలులో నీటి కరువు ఏర్పడింది. చాతుర్మాస్యం జరిగే స్థలంలో మరింత ఎద్దడి సంభవించింది.
100-120 మీటర్ల లోతున బోర్లు తవ్వినా నీరు పడలేదు. అయినా పరమాచార్య స్వామివారు సూచించిన ప్రదేశంలో 20 మీటర్ల లోతుకే సమృద్ధిగా నీరు పడడం చూసి పురజనులు ఆశ్చర్యపడ్డారు. అంతేకాదు, ఒక ఆదివారం ఉదయం ముగ్గురు స్వాములు సమీపంలో ఉన్న నదిలో స్నానానికి వెళ్ళినప్పుడు అక్కడ మోకాలు లోతు కన్నా ఎక్కువ నీళ్లు లేవు. అద్భుతమేమంటే వ్యాసపూజ జరిగిన 12 గంటలకు ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు, కట్టలు తెగేట్టు నీరు ప్రవహించింది. ఆ మరునాడు కర్నూలు పట్టణంలో వర్షం ప్రారంభమైంది. జగద్గురువులు పాదం మోపిన ఫలితమని పట్టణవాసులంతా ఆనందపడ్డారు. మహాత్ముడగు ఆ ఋష్యశృంగుడు అంగదేశంలో కాలడినంతనే సర్వప్రపంచానికి సంతోషం కలిగేటట్టు శీఘ్రంగా వర్షం కురిసింది. అందుకే పరమాచార్య స్వామి వారిని కూడా కలియుగ ఋష్యశృంగులు అంటారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.